Hello అండి, నేను Gautami. Welcome back to our channel. ఈరోజైతే వరలక్ష్మీ వ్రతం పూజ గురించి వ్లాగ్ చేశానండి. ఈరోజు వ్లాగ్ అంతా కూడా పూజ వ్లాగ్నే చూపించబోతున్నాను మీకు. సో ముందు రోజు అంతా కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. పూజ అంటే ఫస్ట్ ఫస్ట్ చేయాల్సిన పనులు ఇవే కదా, ఎవరింట్లో అయినా ఇలానే చేస్తూ ఉంటారు. డైలీ ముగ్గులు పెడుతూనే ఉంటాము, కానీ ఇలా పూజలప్పుడు ఇంకా కొన్ని ముగ్గులు అందాన్ని తీసుకొస్తుంది అనమాట. అందమే కాదండి, ఇంట్లో పాజిటివ్నెస్ కూడా తీసుకొస్తుంది. నాకైతే ఇలా ముగ్గులు పెట్టుకుంటే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఏ పూజ చేసినా కూడా మన కోసం, మన ఇంట్లో వాళ్ళ కోసం, మన ఫ్యామిలీ మెంబర్స్ కోసం మాత్రమే చేస్తూ ఉంటాం కదా. ఆ పూజ చేస్తే చాలు మనకి ఆ పాజిటివ్నెస్ అనేది ఆటోమేటిక్గా వస్తుందండి. ఇంట్లో మనశ్శాంతి ఉంటుంది, మనకి కూడా చాలా బాగా అనిపిస్తుంది. శుక్రవారం తెల్లవారుజామునే లేచాను. లేచిన వెంటనే ఫస్ట్ హౌస్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత నేను కూడా ఫ్రెష్ అయ్యి పిండి వంటలు చేసేసుకున్నాను అనమాట ముందు. తర్వాత దీపారాధన చేసుకొని ఇంక పూజను స్టార్ట్ చేశాను. పూజ చేసేటప్పుడు మధ్యలో ఏ డిస్టర్బెన్స్ ఉండకూడదు అంటే ముందే అన్ని దగ్గర పెట్టుకొని కూర్చుంటే ఇంకా అసలు లేవాల్సిన పని ఉండదు పూజ అయ్యేంత వరకు కూడా. నేను పిండి వంటలతో సహా అన్నీ కూడా దగ్గర పెట్టేసుకుంటాను అనమాట. తర్వాతే పూజను స్టార్ట్ చేస్తాను. అప్పుడు మనకి మనశ్శాంతిగా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత చక్కగా నైవేద్యాలు అన్నీ కూడా సమర్పించేశాను. అన్ని పూజల కంటే కూడా వరలక్ష్మి వ్రతము ఏంటో తెలియదండి, చాలా బాగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే పూజ చేసిన ప్రతి ఒక్కరూ కూడా, అంటే ఆడవాళ్ళు ఎంత బాగా కనిపిస్తారంటే చేతికి తోరణం కట్టుకోవడం, మెడలో పసుపు తాడు వేసుకోవడం, కుంకుమ బొట్టు, పువ్వులు పెట్టుకోవడము, చీర కట్టుకోవడం, ట్రెడిషనల్గా రెడీ అవ్వడము, గాజులు వేసుకోవడము, ఇవన్నీ కూడా చూస్తే అచ్చం లక్ష్మీదేవిలాగే కనిపిస్తారు నాకైతే. పూజ చేసిన ప్రతి ఒక్కరిలోనూ ఆ కళ ఉంటుంది, ఏంటో తెలియదు, ఆ రోజే నాకు అలా అనిపిస్తుంది అనమాట ఎవరిని చూసినా కూడా. నిజానికి నాకు నేనే అలా అనిపిస్తానండి. ఎందుకంటే మార్నింగే లేచిన వెంటనే మనము ఆ పూజ మీదే ధ్యాస ఉంటుంది, కానీ మనం రెడీ అవ్వాలి అనే ధ్యాస చాలామందికి ఉండదు. పసుపు రాసుకుంటారు కదా మొహానికి, ఆటోమేటిక్గా ఆ కళ అనేది కనిపిస్తుంది ఆ ఫేస్లో. చాలామంది పూజ ఎలా చేయాలి, పిండి వంటలు ఎలా అవుతాయో ఏంటో ఆ హడావిడిలోనే ఉంటూ ఉంటారు. పూజ అంతా కంప్లీట్ అయ్యే వరకు కంగారుగానే ఉంటుంది ప్రతి ఒక్కరికి. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ పూజలన్నీ కూడా మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికే మనం చేస్తూ ఉంటాం కదా. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ కూడా చక్కగా దీపారాధన చేసేసుకొని లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకున్నానండి. సో నా పూజ అయితే ఇలా చేసుకున్నాను.
వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching this video.